నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భువనగిరి పార్లమెంట్ పరిధిలోని అబ్దుల్లాపూర్ మెట్ మండలం అనాజ్పూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గడప గడప ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి సతీమణి శ్రీమతి డింపుల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ కార్డులను, 5 కాంగ్రెస్ హామీలను ప్రజలకు వివరించారు. ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపైన ఓటేసి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలని కోరారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అదే బ్రదరే పెడతాను.
ఫోన్ పే ఉందా మేడం?
అదే సాయంత్రం
వస్తలేదుగా ఇది.
మాట్లాడు.
చేయాలి.
అన్న వాళ్ళ భార్య.
ఇగో ఈయన భార్య ఏమే.
సరేనా?
ఎంపీ.
వా వా. దేనికేస్తావు? చెయ్యికి. సరేనా?
మర్చిపోకమ్మా.
ఓటు అడుగుతానికి వచ్చింది నీ దగ్గరికి, సరేనా?
సత్యమ్మ, నువ్వు అనుకునే అన్ని నీ ఇల్లు అన్ని రావాలంటే ఈయనను గెలిపియాలి.
అన్న వాళ్ళు ఈడనే ఉంటారు, వాళ్ళు నీకేం కావాలంటే అది చేపిస్తారు. జర వాళ్ళు ఈడనే ఉంటారు కదా.
నేను తెలుసా నీకు?